sri pada sri vallabha charitamrutam అధ్యాయము 33. పఠన ఫలితము. యోగ్యమైన వివాహ సంబంధము కుదురుటకు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయము 33. శ్రీపాదులవారే స్వయముగా రమణి నరసింహరాయల వివాహము జరుపుట. మేము శ్రీపాదులవారి అనుజ్ఞను గైకొంటిమి. శ్రీపాదులవారు నాయనలారా, మీరిచ్చటి నుండి బయలుదేరి శ్రీపీఠికాపురమునకు పొండు. నా యొక్క మంగళమయ ఆశీర్వాదములు మీకు తోడు నీడగనుండును అనిరి. శ్రీ మహాగురువుల ఆజ్ఞ మేరకు నేనును శ్రీ ధర్మగుప్తులవారును కృష్ణకు ఇవల ఒడ్డున చేరితిమి. ఒక బండమీద శ్రీచరణుల పాదముద్రలను చూచితిమి. శ్రీపాదులవారు సూర్య నమస్కారములు ఆ బండమీద నుల్చుని చేసెడివారట. శ్రీచరణుల పాదముద్రలను ఆ బండపైచూచి మేము ఆశ్చర్యానందముల పొందితిమి. మేము పంచదేవపహాడ్ అను గ్రామమును చేరితిమి. మేము ఒక జొన్న చేనులో నేర్పడిన దారి వెంబడి పోవుచుంటిమి. ఆ చేను యజమాని మమ్ములను సాదరముగా ఆహ్వానించెను. తినుటకు మధురములైన ఫలములను సమర్పించెను. తియ్యటి మజ్జిగను త్రాగుటకిచ్చెను. ఆ పంటకాపు పేరు నరసింహరాయుడు. అతడు తన చేలోనే ఒక ఇంటిని నిర్మించుకొనెను. ఒకరోజు తన ఇంటిలో విశ్రమించి ఆతిథ్యమును స్వీకరించవలసినదని కోరెను. మేము సరే అంటిమి. అతడు శ్రీచరణుల లీలా వైభవమును ఈ విధముగా చెప్పసాగెను. అయ్యా, నా పేరు నరసింహరాయుడు. నేను చిన్నప్పుడు చాలా దుర్బలుడుగను పీరికివాడుగను ఉంటిని. నా తల్లిదండ్రులు చిన్నతనముననే గతించిరి. నేను మా మేనమామ ఇంట పెరిగీతిని. మా మేనత్త పరమ గయ్యాళి. ఇంట్లో బండెడు చాకిరి చేయవలసి వచ్చెడిది. పొలములో పనికూడా ఎక్కువగా నుండెడిది. మా మేనమామకు రమణి అను ఒక కూతురుండెను. ఆమె సౌందర్యమున ఊరిలో నున్న మా కులస్థుల ఇండ్లలోని బాలికలందరిలోనూ మిన్నగా నుండెను. అంతేకాకుండా ఆమె సుగుణముల రాశి, దైవభక్తి కలిగినది. శ్రీకృష్ణుని ఆరాధ్యదైవముగా ఆరాధించెడిది. మా మేనత్త పాసిపోయిన అన్నమును నాకు పెట్టుటను ఆమె సహించలేకపోయేడిది. నాకు ఆహారము అతి స్వల్పము, ఆదరణ శూన్యము, పని పాటలు మాత్రము ఎక్కువ. మా రమణి తన తల్లి చూడకుండా నాకు మధురమైన ఫలములను వెచ్చటి అన్నమును పెట్టుచుండెడిది. ఒకవేళ మా మేనత్త కంటబడనా నాతోపాటు ఆమె కూడా దెబ్బలను చివాట్లను పొందవలసివచ్చెడిది. మా మేనమామ మంచివాడైనను తన భార్యకు ఎదురు చెప్పలేని అసమర్థుడు. ఒక్కొక్కప్పుడు మా మేనత్త బలిష్ఠులైన తక్కిన కాపుకులస్థులైన యువకులచేత నన్ను తన్నించెడిది. అసలే నేను దుర్బలుడను. ఈ దెబ్బల వలన నేను మరింత దుర్బలుడనైనాను. నాలో పీరికితనము పాలుకూడా ఎక్కువ.
అందుచేత ఇరుగు పొరుగువారు కూడా నన్ను చాలా అసమర్థునిగా చూచెడివారు. నాకంటే వయస్సులో తక్కువగా ఉన్నవారికి కూడా నేను లోకువ అయిపోయితిని. మా రమణి అందాల రాశి కావున మా ఊరిలోని కాపు యువకులలో ఆమెను పెండ్లాడవలెననడి కోరిక మిక్కుటముగా నుండెడిది. మా రమణికి నన్ను వివాహము చేసుకొనవలెననడి కోరిక కలదు. నాకు ఆస్తిపాస్తులు లేవు. శరీరమా దుర్బలము. పైపెచ్చు పెరికివాడను. మా మేనమామ ధనవంతుడు, ఆస్తిపరుడు. అతను మంచివాడైనను ధనాశపరుడు. మా మేనత్త గయ్యాళి అయినను పొగడ్తలకు పొంగిపోయి మోసపోయేడి స్వభావమును కలిగియుండెడిది. మా రమణి శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించుచు ఎట్టిపరిస్థితులలోనూ నేను తన భర్త కావలెనని ప్రార్థించుచుండెడిది. ఇంతలో మా ఊరికి ఒక దొంగసాధువు వచ్చెను. అతడు కాళీమాతను పూజించుననియు భూత భవిష్యత్ వర్తమానములను చెప్పగలవాడనియు ప్రచారము మిక్కుటము కాజొచ్చెను. అతని వద్ద నిజముగనే కొన్ని శక్తులుండెను. ఊరిలోని వారికి అతడు చెప్పు జోస్యము నూటికి నూరుపాళ్లు సత్యముగా ఉండెను. అతడు మా మేనత్తను తన మాయ మాటలతో లోబరచుకొనెను. అతడు మాయింట కాళీపూజను చేయుటకు ఏర్పాట్లు చేయబడెను. మా రమణి ప్రతిరోజూ పూజ చేసుకొను కృష్ణుని మట్టి విగ్రహము ఆ ఇంటి నుండి విసిరివేయబడవలెనని అతడు చెప్పెను. మా మేనత్త అంగీకరించినది. మా రమణి భోరు భోరున ఏడ్చినది. కాని ఫలితము శూన్యము. ఆ దొంగసాధువు పూజ చేయుటను ప్రారంభించెను. కాళీమాతకు అనేక కోళ్లు బలిగా ఇయ్యబడెను. వాటి రక్తముచే పూజా గృహమంతయును భీభత్సముగా నుండెను. ఆ ఇంటిలో మానవ కపాలములు ఇంకను మరికొన్ని విచిత్రమైన శ్మశాన సాధనా సామగ్రియు ఉంచబడెను. ఈ పూజా తతంగమంతయును అయిన పిమ్మట ఆ ఇంటిలో ఒకచోట విశేషమైన నిధినిక్షేపములు లభించుననియును దానితో కుటుంబమంతయును ఐశ్వర్యవంతమగునని అతడు ఇంటిలోని వారినందరను నమ్మించెను. ఆ దొంగ సాధువునకు వశీకరణ విద్య కూడా తెలియును. ఆతడు ఆ విద్య సాయముతో మా రమణి యొక్క సౌశీల్యమును హరింపవలెనని పన్నాగమును పన్నెను. అతడు చేయు చిత్ర విచిత్ర పూజా విశేషముల వలన మా రమణి ఆరోగ్యము క్షీణింపసాగెను. ఆమె పూర్వపు రమణి వలెగాక వింతగా ప్రవర్తింపసాగెను. అర్ధరాత్రి వేళ ఆమె రక్తపానమును చేసెడిది. మేకలను కోళ్లను వధించి ఆ రక్తమును ఆమెకిచ్చుచుండిరి. ఆమె అన్నమునకు బదులు రక్తమును మాత్రమే త్రాగుచుండెడిది. దొంగ సాధువు ఆమెలో కాళీమాత ప్రవేశించినదనియు అందువలన రక్తము త్రాగుచున్నదనియు కాళీమాత తొలగిపోగానే ఆమె మామూలు మనిషి అగుననియు రక్తతర్పణము లేనిదే కాళీ శాంతించదనియు నిధి నిక్షేపములు లభించవనియు నమ్మబలుకుచుండెను. ఇల్లు అంతయును నానా భీభత్సముగా నెండెడిది. ఉన్నట్లుండి ఆహారపాత్రలు నూతిలో పడుచుండెడివి. ఇంటిలో అక్కడక్కడ మానవ అస్థి పంజరములు కూడా అగుపడుచుండెడివి. అర్ధరాత్రి వేళ వింత వింత ఆకారములు గోచరించి భయంకరమైన ధ్వనులను చేయుచుండెడివి. మా ఇల్లంతయును శ్మశానభూమి వలె నుండెడిది. మా మేనమామ దొంగ సాధువును ఇంటినుండి వెడలిపొమ్మని చెప్పునంతటి ధైర్యము కలవాడు కాడయ్యెను. మా మేనత్త కొద్దిరోజులు ఈ కష్టములను ఓర్చుకున్న ఎడల నిధినిక్షేపములు లభించును గదాయను ఆశతోనుండెడిది. మొత్తము పరిస్థితి అంతయును అయోమయముగను అస్తవ్యస్తముగను ఉండెను. ఒకానొక రాత్రి సమయమున ఆ దొంగ సాధువు మా రమణిని సమీపించెను. ఆమె వశీకరణమునకు లోని ఉండుట వలన తన కోరిక నెరవేరి తీరునని అతడు భావించెను. అతడు తనను సమీపింపగనే మా రమణి బిగ్గరగా అరచి మహాభయంకరముగా ఒక ఇనుపవస్తువును తీసుకుని అతని తలపై బాదెను. ఆమె ఆ విధముగా ఎందుకు చేసెనో ఆమెకు తెలియదు. తన వశీకరణమున ఉన్న వ్యక్తి ఇంత హఠాత్తుగా ఏల ఈ విధముగా ప్రవర్తించెనో దొంగ సాధువునకు తెలియదాయెను. శ్రీపాదుల ఆర్తత్రాణ పరయాణతత్వము తెల్లవారిన తదుపరి ఒక బీద బ్రాహ్మణ యాచకుడు మా ఇంటికి వచ్చెను. మా రమణి ఇంటిబయటకు వచ్చి మా ఇంటిలో భూతప్రేత పిశాచములు చాలా ఉన్నవనియు మీకు కావలెనన్న వాటిని భిక్షగా స్వీకరించవచ్చుననియు చెప్పెను. ఆ బ్రాహ్మణుడు వల్లెయనెను. అతని వదనారవిందము ప్రశాంతముగను ఉజ్వలముగను ఉండెను. ఇంతలో మా మేనమామ బయటకు వచ్చెను. అయ్యా, మా ఇంట్లో అస్తవ్యస్త పరిస్థితులున్నవి. నీకు కావలెనన్న ఆ పరిస్థితులను సృష్టించెడి దుష్టశక్తులను దానముగా గైకొనవచ్చునని చెప్పెను. ఇంతలో మా మేనత్త వచ్చెను. భిక్షనిచ్చుటకు మా ఇంట ఏమీయులేదు. మా ఇంటనున్న దరిద్రమును నీకు కావలెనన్న భిక్షగా స్వీకరింపుమనెను. నేను కూడా ఇంటిలో నుంటిని. స్వామీ, నా యొద్ద మా తాత ముత్తాతల కాలము నుండి వచ్చుచున్న వెండి తాయెత్తు ఒకటి కలదు. మీకు సమ్మతమైన ఎడల దానిని భిక్షకు స్వీకరింపవచ్చును. నేను వెండి తాయెత్తును భిక్షగా ఇచ్చితిని. ఇంతలో దొంగసాధువు అప్పుడే శ్మశానము నుండి కొన్ని మానవ కపాలములను తెచ్చెను. అతడు వెటకారముగా, ఓయి బడుగుబాపడా, నీవు వలయునన్నచో ఈ మానవ కపాలములను భిక్షగా స్వీకరించవచ్చు ననెను. అతడు వల్లేనెను. అంతలో మాయింటిలో దివ్య ప్రకాశమొకటి కానరానయ్యెను. ఆ వచ్చిన బ్రాహ్మణుడు అదృశ్యుడాయెను. ఆ దివ్య ప్రకాశము వలన దొంగ సాధువునకు ఒళ్లంతయు మంటలు కలుగనారంభించెను. ఆ ప్రకాశము నందలి ఒక కిరణము మా రమణిలో ప్రవేశించెను. ఆమె స్వస్థురాలయ్యెను. మా మేనత్తకు పక్షవాతము వచ్చి మాట పడిపోయెను. మా మేనమామకు విపరీతమైన వణుకు పుట్టెను. నాకు విపరీతమైన ధైర్యము కలిగెను.
నా శరీరములో ఏదో నూతన శక్తి ప్రవేశించి నేను ఎంతో బలశాలినని అనిపించినది. మాంత్రికునకు నోట నుండి రక్తధారలు వెడలి వానిలో ఉన్న సర్వశక్తులును ఉడిగిపోయెను. ఆ దివ్య ప్రకాశము మానవ రూపమును ధరించినది. ఆ దివ్య భవ్య స్వరూపము ఆర్తత్రాణ పరాయణుడును సమస్త దేవీ దేవతా స్వరూపుడును ఆది మధ్యాంతరహితుడును అయిన శ్రీపాద శ్రీవల్లభులవారిది. శ్రీచరణులిట్లనిరి. నిజమునకు కాళీమాత విధ్వంసము చేయునది సాధకునిలో దాగి ఉన్న కామక్రోధాది రాక్షస శక్తులను, అంతేగాని ఆమె కోళ్లు మేకలు మొదలగు వాటిని కోరదు. ప్రాణమయ జగత్తునకు చెందిన రాక్షస శక్తులు కాళికా రూపమును ధరించి రకరకముల బలిదానములను కోరుచుండును. అసలైన కాళికామాతకు ప్రేమ, శాంతి, దయ మున్నగు శుభ లక్షణములు ఉండును. ప్రాణమయ జగత్తులోని రాక్షస శక్తులు, ఆసురీ శక్తులు, భూతప్రేతాదులు మేము ఫలనా ఫలానా దేవతలమని చెప్పుకుని క్షుద్ర విద్యలను ప్రదర్శించును. క్షుద్ర మాంత్రికులు వాటినుపాసించుచు లోకమునకు ఎంతయో ఉపద్రవమును కలిగించుచున్నారు. ప్రాణమయ జగత్తులోని రకరకముల ప్రేతాత్మలకు కూడా దేవతా శరీరములను ధరించు శక్తి కలదని గ్రహింపుడు. అయితే ఆయా దేవతా రూపములందలి దైవ శక్తులు మాత్రము ఉండవు. ధర్మము అడుగంటినప్పుడు నేను అవతరించెదనని అభయము ఇయ్యబడినది. ఆ అభయమును అనుసరించియే ఈ శ్రీపాద శ్రీవల్లభ అవతారము వచ్చినది. ప్రేమ, శాంతి, దయ, కరుణ అనెడి అనంతమైన శక్తులతో కూడినదియే ఈ అవతారము. మా గృహమంతయును శుద్ధి చేయబడినది. దొంగ సాధువును వెడలగొట్టితిమి. మా మేనత్తకు శ్రీచరణులవారి అనుగ్రహం వలన పక్షవాతము తగ్గినది. శ్రీపాదులవారు స్వయముగా తమ దివ్య హస్తములతో ఆశీర్వదించి రమణికిని నాకును వివాహము చేసిరి. అప్పుడు యథార్థముగా వారి వయస్సు 12 సంవత్సరములు మాత్రమే. ఆ సమయమున వారు పీఠికాపురములోనే యుండిరి. లీలాశరీరముతో ఈ పంచదేవపహాడ్ నందుండిరి. ఆనాడు మాకు వారు ప్రసాదించిన అక్షతలు ఇవే. కాలాంతరమున ధర్మగుప్తుడు, శంకరభట్టు అనువారు వచ్చుదురనియు వారికి కూడా కొన్ని అక్షతల నిమ్మని ఆదేశించిరి. ఆహా! ఎంతటి లీలామయ అవతార స్వరూపము! శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.